హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే రామ్ చరణ్ చేస్తున్న peddi సినిమా. peddi సినిమా అయితే షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతుంది. చెప్పాలంటే నిన్న పండగ అయినప్పటికీ పండగ రోజు కూడా యాక్చువల్గా ఆ షూటింగ్కి బ్రేక్ లేదనమాట. ఇట్లా కంటిన్యూగా సాగుతుంది అనమాట. ఇంకా చిత్ర యూనిట్ మొత్తం అంతా పండగ రోజు సెట్లో నుంచి అనమాట. ఇంకా హీరో, ఇంకా డైరెక్టరు, ఇంకా వీళ్ళ చిత్ర యూనిట్ మొత్తము ఆ సెట్లో నుంచే ఇంకా ప్రజలకు, ఇంకా ఆడియన్స్కు, అభిమానులకు అందరికీ శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారనమాట. సో ఇప్పుడు చెప్పాలంటే ఈ సినిమాని డిసెంబర్కి అనమాట, డిసెంబర్ లోపు మొత్తం సినిమా అంతా కంప్లీట్ చేసేయాలి. సో ఇంకా జనవరి నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేయాలన్నమాట. జనవరి నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేసి మార్చి 25 కల్లా ఈ సినిమాని రిలీజ్ చేయాలనే ప్లాన్లో అయితే మేకర్స్ అయితే ఉన్నారనమాట. సో ఈ సినిమాని నిర్మిస్తున్నది ఇంక మైత్రి మూవీస్. ఇంకా చాలా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో అనమాట. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని అయితే చిత్రీకరిస్తున్నారనమాట. సో ఇంకా చెప్పాలంటే ఈ సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం ఈ సినిమా షెడ్యూల్ అయితే మైసూర్లో జరుగుతుంది. మైసూర్లో ఒక సాంగ్ అనమాట. ఈ సాంగ్ ఎలాంటిదంటే ఇందులో రామ్ చరణ్ ఇంట్రో అనమాట. ఇంట్రో అంటే ఇంట్రడక్షన్, రామ్ చరణ్ తెర మీద కనిపించే ఆ సీన్కు సంబంధించిన సాంగ్ అనమాట ఇది. ఈ సాంగ్ అయితే చాలా భారీ ఎత్తున, ఎంత భారీ ఎత్తున అంటే దాదాపు 1000 మంది డ్యాన్సర్లు అనమాట. 1000 మంది డ్యాన్సర్లతో ఈ సినిమాని, అంటే ఈ పాటను మాత్రం, కేవలం ఈ పాట వరకే 1000 మంది డ్యాన్సర్లతో ఈ పాటను అయితే తెరకెక్కిస్తున్నారు అనమాట. ఈ సినిమా ఈ షెడ్యూల్ మైసూర్లో జరుగుతుంది అనమాట. మైసూర్లో భారీగా, చాలా భారీగా అయితే జరుగుతోంది. ఇంకో దీంట్లో కోసం మెరిపోయిందంటే ఈ సాంగ్కి డ్యాన్సర్గా మన జానీ మాస్టర్ అనమాట. యాక్చువల్గా ఎక్కువగా చాలా వరకు రామ్ చరణ్కి అయితే జానీ మాస్టరే చాలా పాటలు కంపోజ్ చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఈ మధ్య ఆయన పైన కొన్ని వివాదాలు వచ్చి ఆయన జైలుకి పోయి ఇంకా ఆయనకు వచ్చిన అవార్డు కూడా వెనక్కి తీసుకొని ఇంకా చాలా అయితే నడిచాయి అనమాట. ఆ నడిచిన తర్వాత నుంచి మళ్ళీ రామ్ చరణ్తో ఇదే మొదటిసారి అనమాట. రామ్ చరణ్తో ఈ పెద్ద సినిమాలో మళ్ళీ ఆయన కొరియోగ్రఫీ చేయడం అనేది ఇదొక గొప్ప విషయము. అది 1000 మంది డ్యాన్సర్లతో ఒక సాంగ్ అనేది ప్లాన్ చేశారనమాట. సో ఇది అనమాట. సో ఇంకా ఈ సినిమా అయితే ఈ సినిమా నుంచి ఈ సినిమాలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్ అని ఒక టాక్ ఉందన్నమాట. డ్యూయల్ రోల్ కావచ్చు, లేకపోతే 2 షేడ్స్ అనమాట. ఒక హీరో అనేవాడు 2 షేడ్లో కనిపిస్తాడు అనమాట. ఒకటైతే ఇంకా విలేజ్ బ్యాక్ డ్రాప్, ఇంకా సినిమా కంటెంటే విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఇంకా ఒక స్పోర్ట్స్ డ్రామా అనమాట. క్రికెట్కి సంబంధించిన స్పోర్ట్స్ డ్రామా, దానికి సంబంధించిన గ్లిమ్స్ కూడా వదిలారు. వదిలితే అది ఎంత పెద్ద హైలైట్ అయిందో ఇంకా అందరికీ తెలిసిన విషయమే. సో ఒక సైడ్ అయితే అలా అయితే ఇంకో సైడ్ ఏదో ఉందంట అనమాట. అంటే యాక్చువల్గా డ్యూయల్ రోల్ అన్న అవ్వచ్చు, లేకుంటే హీరో 2 షేడ్స్లో కనిపించవచ్చు అనమాట. ఈ విధంగా కూడా టాక్ వినిపిస్తుంది అనమాట. సో ఇంతకుముందు చేసిన సినిమా గేమ్ చేంజర్లో కూడా యాక్చువల్గా ఇంకా తండ్రి కొడుకులుగా చేస్తారనమాట. చేస్తే అది ఎంత పెద్ద డిజాస్టర్ అయిందంటే ఇంక అందరికీ తెలిసిన విషయమే అనమాట. అది చాలా డిజాస్టర్ అయింది. కాకపోతే ఈ సినిమాని అంత ఈజీగా వదిలే ప్రసక్తే లేదనమాట. దాన్ని అంటే ఇప్పుడు అది అంత డిజాస్టర్ అయింది కాబట్టి ఈ సినిమాతో ఇంకా అంటే చెప్పుకోవాలన్నమాట. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ ఏమి అవుతుంది అనేది అంత గట్టిగా ఈ సినిమా మీద ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. సో డైరెక్టర్ బుచ్చిబాబు అయితే ఇంకా చాలా ఇంకా ఈ రంగస్థలము ఏ విధంగా హిట్ అయిందో ఇంకా ఆయన మేకింగ్ అక్కడున్న వాళ్ళు చెప్తున్న విషయాలు బట్టి చూస్తే రంగస్థలం కంటే 10 రెట్లు ఎక్కువ అనమాట. 10 రెట్లు ఎక్కువ బ్లాక్ బస్టర్ అయ్యే విధంగా ఈ సినిమాని బుచ్చిబాబు తెరకెక్కిస్తున్నారనమాట. అంత టాకా నడుస్తుందనమాట. అంత అద్భుతమైన కంటెంట్తో ఈ సినిమా అయితే ఇంకా రామ్ చరణ్ లుక్ కూడా ఇంకా ఆయన చూస్తుంటే ఇంకా గుబురు గడ్డము, తలకాయ బాగా హెయిర్ స్పెండ్ చేసి ఫిజికల్గా కూడా చాలా ఫిట్గా చాలా బాగున్నారనమాట. అంటే ఇది విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి విలేజెస్లో ఒక అబ్బాయి ఎలా ఉంటారో ఆ విధంగా కాబట్టి ఇంకా చెప్పాలంటే ఈ సినిమాని శ్రీకాకుళం ఆ సరౌండింగ్లో జరిగే స్టోరీ అనమాట. ఇంకా చెప్పాలంటే ఆ శ్రీకాకుళం సంబంధించిన సెట్ కూడా హైదరాబాద్లో వేశారు. ఏదైతే మన షూటింగ్ చేయదలుచుకున్నారో ఆ ఊరి సెట్ అయితే హైదరాబాద్లో వేసి ఈ సినిమాని అత్యంత పకడ్బందీగా అత్యంత భారీగా అనమాట. అంటే ప్రీవియస్ జరిగిన అది అవంతా పక్కన పెట్టేసి ఈ సినిమా మాత్రము రంగస్థలం కంటే ఇప్పుడు రంగస్థలం కూడా ఈ బుచ్చిబాబు అనే అతను సుకుమార్ గారికి ఈయన అసోసియేట్గాను ఏదో అసిస్టెంట్గా చేశారనమాట. సో కాబట్టి ఆ సినిమా కూడా అంత బాగా రావడానికి కారణం కూడా బుచ్చిబాబు అనమాట, రంగస్థలం. సో కాబట్టి ఇంకా ఈ సినిమా అయితే ఇంచుమించు కొంచెం ఆ విలేజ్ బ్యాక్డ్రాప్టే అంటే రంగస్థలం లా ఆ ఫ్లేవరే కనిపించినప్పటికీ ఆ రంగస్థలం కంటే 10 రెట్లు ఎక్కువ అనమాట. అంత అద్భుతంగా ఉన్న కంటెంట్తో ఈ సినిమాని విలేజ్ బ్యాక్డ్రాప్తోనే అద్భుతంగా తీస్తున్నారని చాలా వరకు టాక్ అయితే నడుస్తుందన్నమాట. సో ఇంకా అభిమానులు అయితే ఇంకా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది, ఇంకా తమ హీరో సినిమా అంటే ఇంతకుముందు అది కొంచెం డిజాస్టర్ అయింది కాబట్టి ఈ సినిమాతో అందరికీ సమాధానం చెప్పాలి అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనమాట. సో చూడాలి ఇంకా ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఇంకా ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అనేది. సో ఇది ఇవాల్టి స్టోరీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.